Sobhita Dhulipala త్వరలోనే అక్కినేని వారింటి కోడలు కాబోతోంది. అక్కినేని అందగాడు నాగ చైతన్యతో శోభిత ఎంగేజ్మెంట్ ఆగస్టు 8న జరిగింది. ఈ ఏడాది చివర్లో పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. కొన్నాళ్ల క్రితమే వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే వార్తలొచ్చాయి. అయితే అదేం లేదంటూ కొట్టిపారేసిన ఈ జంట ఈ ఏడాది ఆగస్టులో ఎంగేజ్మెంట్ చేసుకుని తమ ప్రేమ విషయాన్ని బయటపెట్టింది. అప్పట్నుంచి శోభిత పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. ఆమె ఏం మాట్లాడినా అది న్యూస్ అవుతోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన చెల్లి సమంత గురించి మాట్లాడింది శోభిత. అది కాస్త నాగచైతన్య మాజీ భార్య హీరోయిన్ సమంత గురించే అన్నట్లుగా నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. శోభిత తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, తన చెల్లి సమంత అంటే తనకు చాలా ఇష్టమని చెప్పింది. సమంత తన సోల్మేట్ అని, ఈ మధ్య తన పెళ్ళయిందని, అందంగా ముస్తాబై మండపంలో కూర్చున్న తన చెల్లిని చూసినప్పుడు ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయని అంది. తన పెళ్లి కారణంగానే తమ బంధువులనంతా కలుసుకున్నారని, కెరీర్లో బిజీగా ఉండడం వల్ల ఇన్నాళ్లు వారికి దూరమైనట్లు చెప్పింది శోభిత. ఇకపై పర్సనల్ లైఫ్కి కూడా సమయం కేటాయిస్తానని శోభిత చెప్పుకొచ్చింది. అదే ఇంటర్వ్యూలో తన చిన్నప్పటి కోరిక ఏంటో కూడా శోభిత చెప్పింది. తనకు చిన్నప్పటి నుంచే ఒక కోరిక ఉండేదని, అది అమ్మ కావడమని అంది. మాతృత్వపు మాధుర్యాన్ని ఆస్వాదించాలనుందని శోభిత చెప్పుకొచ్చింది. ఇక కాబోయే భర్త నాగచైతన్య గురించి ఏం చెప్పిందంటే, చైతు చాలా మర్యాదస్తుడని, ఎంతో హుందాగా ప్రవర్తిస్తాడని, ఎప్పుడూ ప్రశాంతంగా కూల్గా ఉంటాడని తెలిపింది. అతనిలోని ఈ లక్షణాలు తనకు చాలా ఇష్టమంటూ పేర్కొంది.